ఓకే, మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పరిరక్షణ కోసం శాంతి యాత్ర నిర్వహించాలనేటువంటి నిర్ణయంతో ముందుకు సాగుతూ ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమానుషంగా అక్రమంగా ఎక్కడి వాళ్ళు అక్కడిని అరెస్టు చేస్తూ తెలంగాణ భవన్ నుండి మేము కూడా బయటికి వెళ్లకుండా నిర్బంధాన్ని కొనసాగిస్తూ ఉన్నది. నిర్బంధం, అణచివేత అనేది అసమర్థుడి యొక్క లక్షణం. ఆత్మవిశ్వాసం ఉంటే, ప్రజలకు మంచి చేసేటువంటి ఆలోచన ఉంటే, చేసిన నిర్ణయాల్లో హేతుబద్ధత ఉంటే ప్రజల్ని స్పందించేటువంటి అవకాశం కలిగించాలి. నిర్ణయాలు తీసుకుంటాం, ప్రజా వ్యతిరేకమైనటువంటి పాలన కొనసాగిస్తాం, ప్రశ్నించే వాళ్ళను అడ్డగిస్తాం, అణచివేస్తాం అనేటువంటి అమానుషాన్ని తెలంగాణ జాతి సహించదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తెలంగాణ జాతి వీరోచిత చరిత్ర రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలియదు. కారణం, తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో తప్పించుకొని తిరిగి ద్రోహం చేసినటువంటి ద్రోహులలో ఒకడు కాబట్టి ఇవాళ అదే ద్రోహానికి ఒడిగడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సికింద్రాబాద్ విషయంలో మేము చిన్నప్పుడు ఎక్కడో తెలంగాణలోని మారుమూల గ్రామాల్లో పుట్టినటువంటి మాకు మొదటి నుండి హైదరాబాద్ లష్కర్, ఇవాళ సికింద్రాబాద్ అంటే గతంలో ఉండేటువంటి వాళ్ళందరికీ పూర్వ అంటే మనకంటే ముందున్నటువంటి తరాల వాళ్లకు లష్కర్గా వందల సంవత్సరాలుగా తెలంగాణ జాతి జీవనంలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి ఒక నగరం సికింద్రాబాద్ లష్కర్. కాబట్టి ఇవాళ అంటే తెలంగాణకు సంబంధించినటువంటి అనేక విషయాలను మరుగుపరిచేటువంటి, ఆ నామరూపాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇటువంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సికింద్రాబాద్ పరిరక్షణ కోసం మేమందరం తెలంగాణ ప్రజలు, ప్రత్యేకించి సికింద్రాబాద్ ప్రజలు ఖచ్చితంగా సాధించుకొని తీరుతారు. ఇవాళ చేసినటువంటి ఎవరిని అడిగి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎక్కడన్నా ప్రజాభిప్రాయాన్ని సేకరించినటువంటి సందర్భాలనయా? ప్రజాభిప్రాయాన్ని సేకరించినవని కొన్ని విషయాల్లో చెప్తున్నటువంటి విషయాలను పబ్లిక్ డొమైన్లో పెడుతున్నారా? అంత అరాచకమైనటువంటి నిర్ణయాలు కాబట్టి ఇవాళ ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇటువంటి నిర్ణయాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కౌంట్ డౌన్కి ఇది నిదర్శనం.
kcr గారు హైదరాబాద్ మహానగరాన్ని, జంట నగరాలను ఎంత అపురూపంగా అభివృద్ధి చేసిండు అనంటే ప్రపంచ చిత్రపటంలో తనదైనటువంటి సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహానగరాలలో మన మహానగరం కూడా ఒకటి. కాబట్టి అటువంటి చారిత్రక నగరాలను, అటువంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు ఆలవాలమైనటువంటి వాటి మీద వేలు పెట్టినా, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ప్రతిఘటన సీరియస్గా ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం, అధికారం చేతిలో ఉంది. వందలాది వేలాది మంది పోలీసులను మోహరింపజేస్తాం, మాట్లాడుతున్నటువంటి వాళ్ళను, మా విధానాలను వ్యతిరేకించేటువంటి వాళ్ళను అక్రమ అరెస్టులు చేస్తాం, ఇళ్లలోనే నిర్బంధం చేస్తాం అనేటువంటి ఈ అప్రజాస్వామిక ధోరణిని ఎవరు కూడా హర్షించరు. కాబట్టి ఇప్పటికీ హెచ్చరిక చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పునరాలోచన చేయాలి, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వాలు వ్యవహరించాలి. భిన్నంగా వ్యవహరిస్తే మాత్రం జరగబోయేటువంటి పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది అనేటువంటి హెచ్చరిక చేస్తూ తెలంగాణ జాతికి ఉన్నటువంటి వీరత్వం, ధీరత్వం ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం. అనేక మంది తెలంగాణ ద్రోహులు తెలంగాణను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే పోరాడి సాధించుకున్నటువంటి గడ్డల నిలయం ఈ ప్రాంతం కాబట్టి మరొక్కసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదో ఒక రకంగా మసిబూసి మారేడు గాయ చేసి స్వరూపాలను మార్చి అస్తిత్వాన్ని ప్రమాదంలో పడవేసేటువంటి వైఖరి కొనసాగదనేటువంటి హెచ్చరిక చేస్తూ ఖచ్చితంగా ఈ విషయంలో మరి శ్రీనివాస యాదవ్ గారు ఇతరత్ర ముఖ్యులు తీసుకునేటువంటి నిర్ణయంలో మేమందరం కూడా భాగస్వాములం అవుతామని హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు ఉండండి, మీరు ఉండండి. మీడియా మిత్రులకు నమస్కారం. ఒక దుర్మార్గమైనటువంటి నిరంకుశ ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో కొనసాగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలెన్నుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి కాదు, తాను ఒక నియంత, పోలీసుల పదగట్టాల కింద ప్రజల యొక్క ఆకాంక్షలను అణచివేయచ్చు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక వైఖరిని వాళ్ళు అవలంబిస్తూ సికింద్రాబాద్ బచావో, సికింద్రాబాద్ అస్తిత్వాన్ని కాపాడాలా, సికింద్రాబాద్ సంస్కృతిని కాపాడాలా, దాదాపు 220 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక సికింద్రాబాద్ పైన నిరంకుశ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దాడికి వ్యతిరేకిస్తూ ఆ అస్తిత్వాన్ని కాపాడాలని చెప్పని పెద్దలు గౌరవనీయులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ధర్నాలకు కాదు పిలిపించింది, దొమ్మీలకు కాదు పిలిపించింది, గాంధేయ పద్ధతిలో ఒక శాంతి ర్యాలీ, అది కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలను, కుల సంఘాలను, వ్యాపార సంఘాలను, సికింద్రాబాద్ సంబంధించినటువంటి ఒక వేలాది మందిని శాంతి ర్యాలీగా ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే రేవంత్ రెడ్డి గారు ఒక పిరికితనంతో ప్రజల ఆకాంక్షలను పోలీసులతో అణిచివేయొచ్చు అనేటువంటి ఒక దుర్మార్గమైన ఒక కుట్రతోటి వాళ్ళ నిన్ననేమో పర్మిషన్ ఇచ్చినారు. రాత్రికి రాత్రి అర్ధరాత్రి నుండి మొత్తం కూడా వేలాది మందిని బైండ్ ఓవర్లు అని చెప్పని, హౌస్ అరెస్టులు అని చెప్పని అరెస్టులు చేసి వాళ్ళ ఆఖరికి తెలంగాణ భవన్ వద్ద ఉన్నటువంటి ఒక ktr గారిని, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని, శాసన మండలి సభ్యులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా మేము డిటైన్ చేస్తామని చెప్పని వాళ్ళ వందలాది మంది పోలీసులను మోహరించి ఒక బెదిరింపు రాజకీయాలకు, బెదిరింపు పరిపాలనకి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పాల్పడతా ఉంది. ప్రజాపాలన అని చెప్పని అధికారంలోకి వచ్చి ఇదేం మొదనష్టపు వ్యవహారం అండి రేవంత్ రెడ్డి గారు. ప్రజాపాలన అని చెప్పని అధికారం వచ్చి జై సంవిధానం చెప్పని రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతూ రాజ్యాంగాన్ని ఖూని చేస్తూ కనీసం ఒక శాంతి ర్యాలీ కూడా చేసుకునేటువంటి ఒక హక్కు లేకుండా ఇది ఎక్కడ నిరంకుశ పాలన కొనసాగిస్తున్నావు రేవంత్ రెడ్డి అని చెప్పని వాళ్ళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం సికింద్రాబాద్ ప్రజల పక్షాన. నువ్వు చేసిన జిహెచ్ఎంసీ డీలిమిటేషనే ఒక అన్యాయం, అనైతికం, ఒక అరాచకం. 650 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్నట్టుగా హైదరాబాద్ను నీ తాత జాగీర్ అయినట్టుగా దాదాపు 2050 స్క్వేర్ కిలోమీటర్లకు పెంచేసి ఇష్టం వచ్చినట్టు గూగుల్ మ్యాప్ల మీద డీలిమిటేషన్ చేసినావు. అది కొనసాగింపుగా ఇవాళ హైదరాబాద్కున్న బ్రాండ్ ఇమేజ్ను, హైదరాబాద్కు ఉన్నటువంటి ఒక అస్తిత్వాన్ని నాశనం చేసే విధంగా హైదరాబాద్ అంటే పురాణా షహర్, చంద్రబాబు నాయుడు గారు కట్టించిన సైబరాబాద్ ఎంసీహెచ్, పురాణా షహర్ ఎంసీహెచ్, ఆయనను ఎంపీగా గెలిపించారు కాబట్టి మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పని దాన్ని మార్చొచ్చు అని చెప్పని మొత్తం సికింద్రాబాద్ అస్తిత్వాన్ని వాళ్ళ నాశనం చేసేటువంటి ఒక రీతిలో రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తూ ఉంటే ప్రజాస్వామిక హక్కు అది. 220 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యొక్క సికింద్రాబాద్ను కాపాడమని చెప్పని కోరుకోవడం నేరమా రేవంత్ రెడ్డి గారు? నేరమా ఈ ప్రభుత్వం అడిగి మేము అడుగుతా ఉన్నాం. శాంతిరాలు చేయొద్దని చెప్పని మహాత్మా గాంధీ చెప్పిండా, రాహుల్ గాంధీ చెప్పిండా, సంవిధానం చెప్పిందా? ఇది ఎక్కడ అనుముల రాజ్యాంగమా, అంబేద్కర్ రాజ్యాంగమా? నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాయి, ఎన్నిసార్లు నువ్వు జలవిహార్ నుండి ఇందిరాగాంధీ విగ్రహం వరకు మార్షాలు పట్టుకొని ప్రదర్శనలు చేయలేదు? అయాలున్న ప్రభుత్వం నేను ఈ రకంగానే పోలీసులతో అణచివేతకు పాల్పడ్డదా? ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని ఈడీ ఆఫీస్ దగ్గర, సిబిఐ ఆఫీస్ దగ్గర నువ్వు ధర్నాలు చేస్తుంటే పోలీసులు ఏమైనా వద్దన్నారా? మరి నీకొక రూల్ ఏంది, మాకొక రూల్ ఏంది? తమాషా నడుస్తూ ఉంది ఈ రాజ్యంలో. ప్రజాస్వామ్యం లేదా? పోలీసులతోటి ఇష్టం వచ్చినట్టు జర్నలిస్టులు అరెస్ట్ చేస్తారు, పోలీసులతోటి అపోజిషన్ పార్టీని అణచివేతకు గురి చేస్తారు, నువ్వు విద్యార్థులను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికక్కడ అడ్డమైన కేసులు పెట్టి వాళ్ళ ఒక నియంతృత్వ పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి, నీ తగిన మూల్యం చెల్లించుకుంటావు, తగిన మూల్యం చెల్లించుకుంటావు. నీకంటే పెద్ద పెద్ద నియంతలు ఈ దేశంలో వచ్చిండ్రు పోయిండ్రు. నువ్వేదో నియంత, నువ్వేదో గుత్తదారు, పోలీసులంతా నీ కింద పనిచేసేటువంటి ఒక మొత్తం కూడా నీ సేవకులు అన్నట్టుగా వ్యవహరిస్తూ వాళ్ళ ప్రతిపక్ష గొంతును, ప్రజల ఆకాంక్షలను అణచివేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నావు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. 1800 సెంచరీలో ఔరంగజేబ్ గోల్కొండ మీద దండయాత్ర చేసిండు. ఆ రోజు ఉన్నటువంటి ఒక రాజు అబ్దుల్ హసన్ షా అని చెప్పని ఆ రాజును బందీ చేసి ఆ అబ్దుల్ హసన్ షాను హతమార్చి హైదరాబాద్ పేరును దారుల్ జిహాద్గా మార్చి కుట్ర చేసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా తననేదో మల్కాజ్గిరి ప్రజలు గెలిపించిండ్రని, హైదరాబాద్ అస్తిత్వాన్ని సర్వనాశనం చేయాలని చెప్పని, హైదరాబాద్ అంటే పురాణ షహర్ మాత్రమే అని చెప్పని లిమిట్ చేసే విధంగా, సైబరాబాద్ అంటే చంద్రబాబు నాయుడు గారు కట్టించింది కాబట్టి ఆయనకు నజరానగా దానికి ఒక మున్సిపల్ కార్పొరేషను ఆయనను గెలిపించింది కాబట్టి మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పని మార్చివేసి ఇవాళ ఔరంగజేబ్ ఎట్లయితే హైదరాబాద్ను దారుల్ జిహాద్గా మార్చే కుట్ర చేసిండో, రేవంత్ రెడ్డి కూడా ఇవాళ సికింద్రాబాద్ను పూర్తిగా కూడా మల్కాజ్గిరిలో కల్పిస్తే చరిత్ర 220 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక సికింద్రాబాద్ను నామరూపాలు లేకుండా చేయాలని కుట్ర చేస్తూ ఉండు. నిరసన మా హక్కు, రాజ్యాంగం ఇచ్చిన ఒక హక్కు ఇది. ఈ హక్కును కాలరాసేటువంటి ఒక ఔచిత్యం ఎక్కడదని చెప్పని వాళ్ళ ప్రశ్నిస్తూ, నువ్వు ఎన్ని పోలీసుల పదగట్టాల కింద కేసులు పెట్టినా, అణచివేతకు గురి చేసినా సికింద్రాబాద్ ఆకాంక్షను మాత్రం వదిలిపెట్టాం. సికింద్రాబాద్ను కాపాడుకునే విషయంలో పెద్దలు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నాయకత్వంలో ఏ పోరాటానికంటే ఆ పోరాటానికి మేము సిద్ధమై కొట్లాడతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఇవాళ దాదాపు దగ్గర దగ్గర 10,000 మందికి పైచిలకు అందరిని అరెస్ట్ చేసి పడేసినారు. హౌస్ అరెస్టులు చేసినారు, డీటైన్ చేసినారు, బైండ్ ఓవర్లను బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఇండ్ల ముందు చాలామంది స్వచ్ఛందంగా రావాలనుకున్న ప్రజల ఇండ్ల ముందు వాళ్ళ పోలీసులు ఉన్నారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఇక్కడ వందల మంది పోలీసులు ఇక్కడ ఉన్నారు. తప్పనిసరిగా మా ప్రయత్నం కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి అనుకోవచ్చు పోలీసులను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా అరెస్టులు చేయొచ్చు, బెదిరియొచ్చు, అదిరియొచ్చు అనుకుంటుండొచ్చు. కానీ ఈ అదిరింపులకు బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ పోరాటానికంటే ఆ పోరాటానికి సిద్ధం. మేము సికింద్రాబాద్ అస్తిత్వాన్ని, చరిత్రను, సంస్కృతిని, ఆ పేరును కాపాడుకుంటాం. రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి తాత దిగి వచ్చినా వదిలిపెట్టే ప్రశ్న లేదు.
మీరు మాట్లాడతారా? చాలు చాలు, ఎక్కువ మాట్లాడరు.